అన్ని రకాల మొక్కల ఎదుగుదల కోసం, మొక్కలలో ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ అవ్వడానికి, ఏ సీజన్ అయినా కానివ్వండి, పూల మొక్కలు, పండ్ల మొక్కలు, కాయగూర మొక్కలు, ఇంకా అనేక రకాల షో ప్లాంట్స్, ఇండోర్ ప్లాంట్స్, వీటన్నిటి నుంచి కూడా ఎక్కువ హెల్దీ గ్రోతింగ్ కోసం all in one fertilizer friends. So ఈ ఫర్టిలైజర్ అన్ని మొక్కలకి అందించవచ్చు. ఈ ఫర్టిలైజర్ వచ్చేసి మనం ప్రతిరోజు కూడా ఇవ్వచ్చు. మొక్క భాగానికి ఎక్కువ పోషణ అందించడానికి, మొక్కలలో ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా చూడడానికి ఈ ఫర్టిలైజర్ అయితే మంచిగా వర్క్ అవుతుంది. సో నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మొక్క ఎదుగుదల కోల్పోతుంది అంటే వాటికి తగిన న్యూట్రిషన్స్ అనేవి లేకపోవడం, అదేవిధంగా వచ్చిన మొగ్గలన్నీ కూడా రాలిపోవడం, మొగ్గలు అనేవి చిన్న చిన్న సైజులో కాలిపోయినట్లుగా రావడం, అది ఏ సీజన్లో అయినా జరుగుతుంది ఫ్రెండ్స్. సో సీజన్తో సంబంధం లేకుండా మనం మొక్కలకి తగిన పోషణ కనుక అందిస్తున్నట్లయితే మన మొక్కలకి వచ్చిన చిన్న మొక్క అయినా కానివ్వండి, వాటికి ఎక్కువ మోతాదులో మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోతాయి. అవి ఎక్కువగా పెద్ద సైజులో రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పూల మొక్కలలో ఎదుగుదల కోసం అన్ని రకాల న్యూట్రిషన్స్, ప్రైమరీ, సెకండరీ అయిన న్యూట్రిషన్స్ అనేవి తగిన మోతాదులో ప్రతిరోజు కూడా మట్టి భాగంలో లభిస్తూ ఉండాలి. ఇంకొకటి, ఎక్కువగా కెమికల్స్ యాడ్ అయిన ఫర్టిలైజర్స్ మాత్రం అస్సలు ఇవ్వకూడదు ఫ్రెండ్స్. సో కెమికల్స్ యాడ్ అయిన ఫర్టిలైజర్స్ మనం మన పూల మొక్కలకి అందించినట్లయితే ఇన్స్టెంట్ రిజల్ట్ మీరు 1-2 రోజుల్లో లేదా నెల రోజుల్లో చూడగలుగుతారు. దాని తర్వాత మొక్క పూర్తిగా కొలాప్స్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల మనం మళ్ళీ మొక్కని రీగ్రోత్ చేసుకోలేము. చాలా ఈజీ ప్రాసెస్లో మొక్కలకి NPK, other nutrition sources, iron, calcium, fibre, carbohydrates, antioxidants ఇవన్నీ లభించే విధంగా మన పూల మొక్కలలో చూసేసుకోవాలి. సో వీటన్నిటిని కూడా మనం ఒకటే ఫర్టిలైజర్స్లో రెగ్యులర్గా అందించే ప్రాసెస్ అయితే మనం ఇప్పుడు చూసుకుందాము. ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆ ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్. నేను ఇందులో చూపిస్తున్న ఫర్టిలైజర్ వేస్టేజెస్ అనేవి ఏ ఒక్క ఫ్రూట్ వేస్టేజెస్ వచ్చినా కానీ మీరు తీసేసుకోవచ్చు. నేను ఇక్కడ నైట్ వచ్చేసి ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, సో ఇడ్లీ రవ్వ కడిగిన వాటర్ తీసేసుకున్నాను. దాని తర్వాత ఇవి పుచ్చకాయ వేస్టేజెస్ ఇందులో వేసేసి నైట్ అంతా నేను సోక్ చేయడం జరిగింది. వీటిని మీరు పేస్ట్ చేసి కూడా ప్రిపేర్ చేయొచ్చు, లేదా ఇలా వాటర్లో ఓవర్ నైట్ సోక్ చేయొచ్చు. ఫర్మెంటెడ్ ప్రాసెస్ వన్ నైట్ మాత్రమే చేయండి. చిన్న చిన్న పీసెస్గా చేసి మొక్క యొక్క మట్టి భాగంలో అందించవచ్చు. ప్రజెంట్ నేను ఇంత సైజులో ఈ వాటర్లో సోక్ చేయడానికి కారణం వచ్చేసి నేను కంపోస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను కదా, సో ఈ కంపోస్ట్లో యాడ్ చేయడానికి ఇలానే నేను పెట్టేసేయడం జరిగింది. మనం రాత్రంతా దీన్ని ఈ నీటిలో ఉంచుకున్నాం కాబట్టి ఇందులో ఉండే న్యూట్రిషన్స్ అనేవి ఈ వాటర్లో రావడం జరుగుతుంది. సో పెద్ద పెద్ద పీసెస్ ఉన్నవన్నీ కూడా తీసేస్తున్నాను. సో ఇలా మనం తీసేసుకుందాము. ఇది వచ్చేసి వన్ టైంకి కడిగిన ఇడ్లీ రవ్వ వాటర్ ఫ్రెండ్స్. 2 లీటర్లు ఉంటుంది ఈ నీరు. ఈ నీటిని మన దగ్గర ఎన్ని మొక్కలైతే ఉన్నాయో అన్ని మొక్కలకి సరిపడా నీటిని కలిపి ఇచ్చేయచ్చు, లేదా 10 లీటర్ల వాటర్ కలిపి కూడా ఇచ్చేయచ్చు. ఇందులో హెచ్చు తగ్గులు ప్రాబ్లం ఏమీ లేదు. ఒకవేళ వాటర్ డైల్యూషన్ ప్రాసెస్ తగ్గితే మొక్కకి ఏమైనా ప్రాబ్లం అవుతుంది, అది అలా ఏం లేదు. దీన్ని మనము రెగ్యులర్ బేసిస్లో ఇస్తున్నాం కాబట్టి ఎంత ఎక్కువగా డైల్యూట్ ప్రాసెస్ చేసుకుంటే అంత ఎక్కువ మంచిది. ప్లస్ ఇది ఇన్స్టెంట్గా కూడా మీరు అందించవచ్చు అండ్ 1 డే ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసి కూడా అందించవచ్చు, 1 నైట్, సరేనా? సో ఇలా మనము ఎక్కువ వాటర్ డైల్యూట్ ప్రాసెస్ చేసి కలిపి ఇచ్చినప్పుడు మాత్రమే రెగ్యులర్ బేసిస్లో ఇవ్వండి. సో తక్కువ వాటర్ డైల్యూట్ చేస్తున్నారు అంటే 10 లీటర్స్ ఆఫ్ వాటర్ లేదా 5 లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది మీరు ఇందులో కలపవచ్చు. ఒకసారి వీటిని పూర్తిగా కింద నుంచి మిక్స్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చేసుకున్న వాటర్ని మీరు ప్రతి కుండీలో కూడా అందించవచ్చు. అంటే ప్రతి మొక్క ఫలానా మొక్కకు అందించాలి, ఫలానా మొక్కకు అందించకూడదు అలాంటివి ఏమీ లేకుండా అన్ని కుండీలకి మీరు ఈ వాటర్ని ఇచ్చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీన్ని పైనుంచి షవర్ ప్రాసెస్ కూడా చేయొచ్చు. మొక్కలలో ఎక్కువ చిగుళ్ళు అనేవి ఫాస్ట్గా స్టార్ట్ అవ్వడానికి, ప్లస్ మొక్కకి ఎటువంటి డస్ట్ లేకుండా, ఆ డస్ట్ వల్ల చిన్న చిన్న పురుగులు, ఎగ్స్ అవన్నీ పెట్టి ఉంటాయి కదా, సో అవన్నీ మొక్క భాగంలో జాయిన్ అవ్వకుండా మొక్క అనేది హెల్తీగా గ్రోత్ అవ్వడానికి షవర్ ప్రాసెస్ అయితే చాలా ఇంపార్టెంట్.
ఇలా అన్ని మొక్కలకి వాటరింగ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలా వాటరింగ్ చేసేసుకుంటే మీ మొక్కలలో ఎటువంటి న్యూట్రిషన్స్ లోపం లేకుండా మొక్కలు అనేవి హెల్తీగా ఉంటాయి. మీరు విత్తనాలు వేసినా కానివ్వండి, కాడలతో గ్రోత్ చేసినా కానివ్వండి, అన్ని మొక్కలు ఆరోగ్యంగా పెరగడం జరుగుతాయి. నేను ఇక్కడ కాడలతో గుంటగరగరాకు వేశాను. ఇదిగోండి లీవ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఎక్కడా కూడా లీవ్స్ లేకుండా నేను పెట్టేసేయడం జరిగింది. సో కొన్ని కొన్ని వాటికి పెట్టిన ప్రతిదీ కూడా ఆకులు అనేవి స్టార్ట్ అయ్యాయి. సో కొంచెం ఇది డల్ అయ్యింది. సో కింద బాగానే ఉంది, మనం ఇక్కడ కట్ చేసేసుకుంటే మళ్ళీ రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా మనం అందంగా గ్రీనరీని స్ప్రెడ్ చేయొచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఫ్రెండ్స్, రెగ్యులర్గా మనం ఫర్టిలైజర్ అందించడం అని చెప్పడం జరిగింది కదా. సో రెగ్యులర్గా అదే పనిగా అందించడం కాదు, మొక్క యొక్క మట్టి భాగం అనేది కంపల్సరీగా చూసేసుకోవాలి. అది మొక్క ఎక్కువ తడి భాగం ఉన్నట్లయితే ఆ రోజు వాటరింగ్ అనేది చేయొద్దు, సరేనా? సో మొక్క పొడిగా ఉన్నప్పుడు మాత్రమే ఏ రకం ఫర్టిలైజర్ అయినా కానివ్వండి మీరు అందించవచ్చు. సో క్లస్టర్ ఫ్లవర్స్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ప్రతి షార్ట్లో కూడా కామన్గా గార్డెనింగ్లో వచ్చే అన్ని రకాల సమస్యలకి మన గార్డెన్లో కూడా ఆ సమస్యలు అనేవి మనం చూసుకోవడం జరిగింది, వాటికి పరిష్కారం కూడా చేసేసాము. సో వాటికి సంబంధించి అన్ని రకాల గార్డెనింగ్కి సంబంధించి సమస్యల గురించి షార్ట్స్ అయితే నేను తీస్తున్నాను. మీరు 1 మంత్ బ్యాక్ షార్ట్స్ అయినా కానివ్వండి విజిట్ చేసి చూడండి, అందులో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో చాలామంది లాంగ్ వీడియో చూడలేరు కదా, సో అలాంటి వాళ్ళ కోసం నేను షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. మీరు అడిగే ప్రతి కామెంట్స్కి ఆన్సర్స్ అయితే షార్ట్ వీడియోస్లో ఉన్నాయి. అయినా ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. ముందు ముందు రోజుల్లో కూడా వాటికి సంబంధించి వీడియోస్ అయితే నేను మీతో పోస్ట్ చేయడం జరుగుతుంది, సరేనా? మళ్ళీ కలుద్దాం.